Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. శ్రమ కలుగకు మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొంచున్నాను. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము అరవై ఏడో వచనము. శ్రమ భరించలేనంత తీవ్రంగా ఉంది. దీపపు జ్వాలలో కాలిపోయి తన క్రిందున్న కాగితంపై కారిపోతూ వేదనతో పలికింది లక్క. బాధపడకు, అంతా మంచే జరుగుతుంది, ఓదార్చుతూ పలికింది కాగితం. ఇంతటి శ్రమను నేనెప్పుడూ అనుభవించలేదు, కన్నీళ్లు కార్చుతూ పలికింది లక్క. కాసేపు ఓర్చుకో, చివరికి మంచే జరుగుతుంది, మళ్ళీ ఓదార్చేందుకు ప్రయత్నిస్తూ పలికింది కాగితం. లక్క కాసేపు ఏం మాట్లాడలేదు. పంటి పిగున తన బాధను భరిస్తూ మౌనం దాల్చింది. కాసేపటి తర్వాత అది ఒక్కసారి క్రిందికి చూసింది, నీళ్లు నిండిన కళ్లతో. కాగితంపై ఒక అందమైన ముద్ర దానికి కనిపించింది. ఇప్పుడు నాకర్థమైంది నన్నెందుకు కాల్చారు, చిరునవ్వులు చిందిస్తూ పలికింది లక్క సుందరంగా కనిపించే తన ముద్రికను చూస్తూ. ఇంతటి సుందరమైన ముద్రికగా తయారయ్యేందుకు నేను కాల్చబడడం ఇప్పుడు నాకేమాత్రం బాధగా లేదు, ఆనంద బాష్పాలు రాల్చుతూ అంది లక్క. శ్రమల్లో శనగడం, కష్టాల్లో గొనగడం, సుఖాల్లో సంతోషించడం, మబ్బులు ముసురుకున్నప్పుడు ముడుచుకుపోవడం సంకుచితమైన భావోద్రేకాలు. కానీ నేనైతే కష్టాల వరదల్ని పారించే కారు మబ్బుల్ని చూసినప్పుడు ఆనందంతో చిందులేస్తా. నష్టాల పెనుగాలులు చుట్టుముట్టినప్పుడు సంతోషంతో విరగబడి నవ్వుతా. దేవుడు కష్టాల చినుకుల్ని పచ్చిక బయళ్లకు ఆశీర్వాదపు జల్లులుగా చేస్తాడు. పరదేశి మహిమలో చేరేందుకు మనం సిలువ మార్గంలో విలపిస్తూనే వెళ్ళాలి. అందమైన రోజాలు పరిచిన మెత్తటి మార్గం గుండా పరలోకం తీసుకెళ్తానని దేవుడు మనకెప్పుడు వాగ్దానం చేయలేదు. కఠిన శిలలున్న కరుకు మార్గం గుండానే మనం పరలోకం చేరేది. పరదేశి మార్గం సిలువ మార్గం. సిలువ మార్గం కఠినమైన మార్గం. అందులో ఉండేవన్నీ కఠిన శిలలు, కరుకురాళ్ళు, రాకాసి ముళ్ళే. మన పితరులందరూ పరలోకం వెళ్ళింది ఆ మార్గం గుండానే. దేవుడి బహుమానాలన్నీ ఒకదానిపైన ఒకటి ఎత్తైన అల్మరాలో ఉంచబడ్డాయని, క్రైస్తవ జీవితంలో ఎత్తుకు ఎదిగే కొద్దీ ఒకటొకటిగా ఆ బహుమానాలను అందుకోవచ్చని నేను అనుకుంటూ వచ్చాను. కానీ అది తప్పని ఆ తర్వాత నేను తెలుసుకున్నాను. దేవుడు తన బహుమానాలను మనకు అందేలా ఒకదాని క్రింద ఒకటిగా అమర్చి ఉంచాడు. వాటిని అందుకోవడానికి మనం ఎత్తుకు ఎదగడం కాదు, కానీ ఒక్కో మెట్టు క్రిందికి దిగాలి. మెట్టు మెట్టుగా మనలో తగ్గింపు రావాలి, దీన మనసు రావాలి, వినయం రావాలి. అప్పుడే మనం దేవుడి బహుమానాలను ఒక్కొక్కటిగా అందుకోగలం. మనమెంత క్రిందికి వంగుతామో అంత మంచి బహుమానాన్ని మనం అందుకుంటాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.